ఈ హాస్టల్లో హాలిడేస్లు ఎప్పుడు వస్తాయో ఏం కొత్తను, నాకు అసలే ఉండబుద్ధి లేదు. అవును, ఇంకెప్పుడు వస్తాయో? బతుకమ్మ హాలిడేస్లకే ఇంటికి పోవాలి. నన్ను మా వాళ్ళు తెచ్చి హాస్టల్లో వాడేసిళ్ళు. మా వాళ్ళు మా ఇంటి కాడ మంచి కూర బొవ్వలు వండుతున్నారు అన్నా. ఇంటికి అట్లా పోవాలా నేను ఎడతా అంటే నీ తిండి ఆప చల్లగుండా ఏమైనా తిండి గురించి ఎడతాంది దీని లంగతనం. అట్లా కాదే, నాకు కూడా బాధ ఉండదా? నీకు హాస్టల్లో ఉండబుద్ధి అయితే లేదు. ఫోన్ ఎవ్వరు ఇత్తలేరు, ఒక్క వార్డెన్ ఇత్తలేదు, ఎవ్వరు ఇత్తలేరు. గేట్ కాడ ఉండి అందరిని అడిగిన, పిచ్చిదాని లెక్క అడిగినా కూడా అడుక్కున్నా కూడా ఫోన్ ఎవ్వరు ఇత్తలేరు. ఏం చేద్దాం చెప్పు? హాస్టల్లో ఉండేటోళ్ళ కష్టాలు గట్లుంటాయి. నువ్వు గేట్ కాడ ఉండి అడిగినావు కానీ నేను హాస్టల్లో అందరిని అడిగిన ఫోన్ ఎవరు ఇయ్యనన్నారు. అందరు నన్నే తిట్టిల్లు. అక్కడికి ఇక ప్రిన్సిపల్ సార్ దగ్గరికి కూడా పోయి అడిగిన, ఏడ్చి మా వాళ్ళకు ఫోన్ ఇయ్యలు సారు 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 అని బతిలా అన్న, ఇక ఇయ్యలేదే. ఇప్పుడు హాలిడేస్ వచ్చినాకనే పోవాలి, ఇప్పుడు హాలిడేస్లు ఎక్కడి అని అన్నాడు. ఎట్లా నాకు ఈ హాస్టల్లోనే ఉండబుద్ధి అయితలేదు. ఎట్లా ఏం చేద్దును? గేటు తీసి ఉరకబుద్ధి అవుతుంది, అంత కట్టలు తెంచుకొని వస్తుంది దుఃఖం. ఎట్లా ఏం చేద్దును? హాస్టల్లో ఉండేటోళ్ళకే తెలుస్తుంది హాస్టల్ బాధ. అవునా కాదా దోస్తులు? మీరే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంటికి వస్తేనేమో పిల్లగాళ్ళు వచ్చిళ్ళు అనుకో, ఇంటికాడ ఉండకుండా తిరిగిండ్లు అనుకో, ఇక తిరిగిండ్లు అనుకో, తిరిగితే ఏం చేస్తారు? హాస్టల్ స్టార్ట్ అయితే పేరెంట్స్ హాస్టల్లో వేసేద్దాం అంటారు. మా నా బాధ ఏమన్నా అర్థమవుతుందా? పిల్లల బాధలు. హాస్టల్లో అంటే హాస్టల్లో ఎత్తాను, ఆ అంటే హాస్టల్లో ఎత్తాను, ఏం చేద్దాం చెప్పుండ్లి.